Welcome to Star nine News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండలంలోని వెలుగు కార్యాలయంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా రైతులకు మరియు వ్యవసాయ రంగంలోని వారికి సూపర్ జీఎస్టీ వలన వ్యవసాయ యంత్రాలపై జీఎస్టీ పన్నెండు శాతం నుంచి ఐదు శాతంకి తగ్గించడం జరిగింది. దీని వలన రైతుల జీవన ప్రమాణాలు మెరుగై ఆదాయం రెట్టింపవడానికి అవకాశాలున్నాయి. ఈ జీఎస్టీలో భాగంగా ట్రాక్టర్లు, విడి భాగాలు, డ్రోన్లు పదమూడు శాతం వరకు పొదుపు మరియు వ్యవసాయం అనుబంధ రంగాలకు ఉపయోగించే వస్తువులు, పనిముట్లపై ఇప్పుడు జీఎస్టీ ఐదు శాతం మాత్రమే వర్తించబడుతుంది. కరపత్రాలలోని స్కాన్ చేయడం ద్వారా పలు వస్తువులపై జీఎస్టీ తగ్గింపు ధర వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే గత జీఎస్టీ ద్వారా వినియోగదారులను మోసం చేస్తున్నట్లయితే toll free number one nine one five సమాచారం అందించాలని రైతులందరికీ తెలిపారు. ఈ కార్యక్రమంలో జీఎస్టీ ప్రత్యేక అధికారి సురేష్ బాబు, మండల పార్టీ అధ్యక్షులు చెంగల్ రాయల్ యాదవ్, ఉపాధ్యక్షులు సోమశేఖర్, రాష్ట్ర pollution board member Nageswararaju, Hemanth Reddy, town president Jagannatham, వ్యవసాయ అధికారిని వనిత, వ్యవసాయ విస్తరణ అధికారులు హేమాద్రి, గాయత్రి, రైతు సేవా కేంద్రాల సిబ్బంది మరియు రైతులు పాల్గొన్నారు.
కూడా ప్రతి ఒక్క షాపు ఓనర్కి మేము చెప్పడం జరిగింది. ఏమని, ఎవరైనా కస్టమర్ వచ్చి ఎందుకు మీరు పాత ట్యాక్సే వేసి కొంటున్నారని అడిగితే మీరు దానిపైన వాళ్ళకి ఖచ్చితంగా సమాధానం చెప్పి ఏమంటే ఆ సమాధానం ఏమంటే, ఇది ఇంతకు పూర్వము ఓల్డ్ ట్యాక్స్ రేట్లో స్టాక్ తెచ్చినా కానీ మనము ఇరవై రెండు సెప్టెంబర్ ద్వారా కొత్త రేట్ ట్యాక్స్ ప్రకారమే మనం అమ్మాలి, ఎంఆర్పి తగ్గించే ఇవ్వాలి వాళ్ళు. అది ఎలా అంటే వాళ్ళు ఇంతకు ముందు కొన్నిల హోల్సేల్ ద్వారా నుంచి వాళ్ళు ఇన్నర్గా ట్రాన్సాక్షన్ చేసుకుని తగ్గించుకోవాలి, అంతేగాని కస్టమర్ పైన ఏ మాత్రము ఓల్డ్ స్లాబ్ రేటు వేయకూడదు అని మేము ప్రతి ఒక్క ట్రేడర్స్కి ఈ ఊర్లో మేము క్యాంపెయిన్ చేసి చెప్పడం జరిగింది గత రెండు రోజుల ముందు. అది బహుశా కొంతమందికి మీకు తెలిసిండొచ్చు, తెలియకపోయిండొచ్చు, కానీ మేమైతే ఈ ఊర్లో ప్రతి ఒక్క షాప్ తిరిగి తిరిగి చెప్తున్నాను అది సార్. ఇక మీద మీకు ఏదన్నా అట్లా అప్పుడు కూడా వినలేదు, షాప్ అతను వినలేదు, మేము ఇదే రేట్ ఇస్తాము, మీరు కొంటే కొనండి, కొనపోతే వెళ్ళండి అని కూడా కొంతమంది అంటారు. అప్పుడు చేసిన దానికి ఒక help line number central one nine one five number help line, మీరు కంప్లైంట్ చేయొచ్చు. దాన్ని మీరు కంప్లైంట్ చేసిన వన్ వీక్లో మీకు అది రెక్టిఫై అయిపోతుంది. ఓకేనా sir? Sir one nine one.
ప్రతి షాప్లోనూ అది ఇంప్లిమెంట్ కాకుండా మేము ఇరవై రెండు పర్సెంట్తోనో ఇరవై ఎనిమిది పర్సెంట్తోనో మేము తెచ్చేసినాం సరుకులు, అది అమ్ముకునేదా కూడా ఇప్పుడు జిఎస్టీనే, అప్పుడు జిఎస్టీనే వర్తిస్తుంది, ఇప్పుడు జిఎస్టీ వర్తించదని చెప్పేసి కూడా నిన్ననే డిస్కస్ చేశారు మనోళ్ళందరూ కూడా. షాపులకు పోతే మేము ముందు జిఎస్టీ కట్టేశాము, ఇప్పుడు తక్కువ చేసి ఇస్తే మాకు లాస్ వస్తుంది అనే విధంగా దానిపైన మాకు క్లారిటీ కూడా మీరు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే కొందరు కొందరిలో వ్యాపారస్తుల్లో ఆ విధంగా ఎక్కువ జిఎస్టీ కట్టి తెచ్చే వస్తువులకి ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉందనుకోండి, దాన్ని పద్దెనిమిది పర్సెంట్కి వస్తే ఆ పది పర్సెంట్ ఆ వ్యాపారస్తులకే మిగులుతుంది. పద్దెనిమిది పర్సెంట్ తక్కువ చేసి అమ్మినా కానీ. అంటే నాకుండే ఇన్ఫర్మేషను నాకుండే స్నేహితులతో చెప్పడం, ఆ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ వచ్చినారు కాబట్టి దానిపైన క్లారిటీ ఇచ్చి మేము పోయి షాప్లో కొనుక్కోవాలనుకున్నా లేదా ఏ వస్తువు రైతులు పోయి కొనుక్కోవాలనుకున్నా ఇరవై రెండో తేదీ నుంచి ఏ ఏ వస్తువు పైన ఎంత జిఎస్టీ ఉందో అంత మాత్రం మేము పే పే చేసి తీయాలనా, వాడు ఓల్డ్ స్టాక్ ఉంటే మేము ముందు జిఎస్టీ ఇచ్చి తీయాలనా అనేది మాకు విశదీకరించి చెప్తే మేము కన్జ్యూమర్గా మేము ఎక్కడన్నా పోయి షాపుల్లో కానీ లేదు ఏ ఎక్కడన్నా షోరూమ్స్లో కానీ మాట్లాడి తీసుకునేదానికి అవకాశం ఉంటుందని.
మంచిది కూడా వేసుకుంటే లైఫ్. దీనిపైన జీరో ట్యాక్స్ చేసినారు, పూర్తిగా జీరో చేశారు. అదేవిధంగా అన్నిటికంటే మించి జ్యువెల్స్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. జ్యువెల్స్ పైన మనకి జ్యువెల్స్ మేకింగ్ ఛార్జెస్లో ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ రెడ్యూస్ చేయడం జరిగింది. గోల్డ్లో కాదు, గోల్డ్ మేకింగ్ ఛార్జెస్లో ఇలా తీసుకోవడం వల్ల ప్రజలకి చాలా వరకు ఎంఆర్పి రేట్లు తగ్గి ఇప్పుడు అన్ని షాపుల్లో కూడా మనకి బిఫోర్ ట్వంటీ టూ సెప్టెంబర్ ఎంత రేటు ఉంది, ఆఫ్టర్ ట్వంటీ టూ సెప్టెంబర్ ఎంత రేటు ఉందనే డిస్ప్లే బోర్డు కూడా పెట్టించడం జరిగింది. చాలా వరకు పెడుతున్నారు, ఒక పెట్టడం కూడా కొద్ది కొద్ది రోజుల్లో పెట్టేస్తున్నారు. అలా మీరు పోయి ఎప్పుడైనా సరే మీకు షాపులో పోయి ఏదైనా పర్చేజ్ చేసినప్పుడు మీరు ఒక వస్తువుని అడిగి ఎంఆర్పి ఉంది, ముందు రేటే అమ్ముతున్నారు అని అడిగితే వాళ్ళు మాకు ఇంకా తగ్గలేదు అని చెప్పిన సందర్భాలు చాలా వరకు మాకు కూడా వచ్చినాయి. మేము వెళ్తే కూడా అదే విధంగా చెప్పారు. దానిపైన government one nine one five అనే కంప్లైంట్ నెంబర్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ చేసుకొని మీరు వాళ్ళపైన కంప్లైంట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, తీసుకుని ప్రజలకు చేరువ చేసింది. దీన్ని ప్రతి ఒక్కరూ గమనించి ప్రతి ఒక్కరూ లబ్ధి చేకూర్చాలని, ఇలాగ లబ్ధి పొందాలని మేము హృదయపూర్వకంగా.
పన్నెండు నుంచి ఐదు పర్సెంట్కి మనకు అన్ని పరికరాల మీద, వ్యవసాయ యంత్ర పరికరాలు కానీ, తర్వాత విడిభాగాలు కానీ, ట్రాక్టర్ విడిభాగాలు, ట్రాక్టర్ అది టైర్లు అలాంటివి ఉంటాయి కదా, ఆ విడిభాగాలు కానీ, తర్వాత డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ ఇరిగేషను, వీటి మీద అంతా మనకి ఏంటంటే సెవెన్ పర్సెంట్ వరకు జిఎస్టీ తగ్గడం అనేది జరిగింది. తర్వాత మనకి ఒక లాభం ఏంటంటే, అదేవిధంగా మనకి పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ మీద కూడా అదేవిధంగా ఫైవ్ పర్సెంట్కి తగ్గించబడింది. అక్కడ కూడా సెవెన్ పర్సెంట్ మనకి తగ్గింది. అంటే మనము ఒక రకంగా వ్యవసాయ ఖర్చులు తగ్గించుకుంటా ఉన్నట్టు. అంటే కూలీల ఖర్చు తగ్గు, మనం వ్యవసాయ యాంత్రీకరణ ఎందుకు, పనిముట్లు ఎందుకు కొంటాం, కూలీల ఖర్చు తగ్గించుకునే దానికోసం అనేసి మనం పనిముట్లు వాడతాం. ఆ రకంగా మనకి ఇక్కడ ఈ కాస్ట్ కూడా తగ్గుతుంది కాబట్టి మనకి ఒక రకంగా ఖర్చు కూడా తగ్గుతుంది, ఆదాయం మనకి పెరిగేదానికి.
అవకాశం ఉంటుంది. ఆ యాప్కి వెళ్ళేసి ప్రతి ఒక్కటి, అంటే మన వ్యవసాయం గురించే కాదు, మన ఇంట్లో వాడే వస్తువుల మీద కూడా ఎంత మనకు జిఎస్టీ పర్సంటేజ్ తగ్గింది అనేది మనము ప్రతి ఒక్కటి కూడా రిపోర్ట్ ద్వారా చూసుకోవచ్చు, మనకు ఒక ఐడియా వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఈ జిఎస్టీ తగ్గించే దానివల్ల ఏమంటే మనకు వ్యవసాయ ఖర్చులు తగ్గడమే కాకుండా మనము అన్ని వస్తువుల్ని వాడే మన అంటే ఇప్పుడు కొంతమంది ఎక్కువ డబ్బులు ఉండే వాళ్ళు ఉంటారు రైతుల్లో, నేను చెప్పాలనేది. దానివల్ల ఏమంటే మనకు వాడే విధానం ఎక్కువ అయ్యే కొద్దికి ఆ వస్తువుల్ని ఉత్పత్తి కూడా ఎక్కువ అవుతుంది. ఆ ఉత్పత్తి ఎక్కువ అయినప్పుడు ఏమవుతుంది, మనకి ఎవరైతే ఆ ఉత్పత్తి చేయాలంటే దానికి పనిచేయకుండా వస్తుంది. కాబట్టి మనకు నిరుద్యోగ యువత కూడా దీనివల్ల ఉపాధి పొందే అవకాశం వస్తుంది ఒక రకంగా. తర్వాత మన వ్యవసాయంకి సంబంధించి మనకు అన్ని రంగాల్లో వ్యవసాయమే ఒకటే, యంత్ర పరికరాలు ఒకటే కాకుండా మనకి ఇక్కడ చేపల కుంటలు అవి ఉండే వాళ్ళకి ఇక్కడ మనకి కార్వేటి నగరంలో అయితే ఇక్కడ ఒకటి ఉంది, కృష్ణాపురం ప్రాజెక్ట్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఆ మత్స్యకారులు కూడా వాళ్ళకి ఎక్కువ వాళ్ళకి ఇచ్చే వలలు, తర్వాత కొన్ని రకాల పనిముట్లు ఇస్తారు వాళ్ళకి. అలాంటి వాటిల్లో వాళ్ళకి ఎక్కువగా ట్వెల్వ్ పర్సెంట్ వరకు జిఎస్టీ, వ్యవసాయ పరికరాల్లో మనకి సెవెన్ పర్సెంట్ తగ్గిందైతే ఆక్వాకల్చర్కి ట్వెల్వ్ పర్సెంట్ వరకు జిఎస్టీ రేటు తగ్గడం జరిగింది. కాబట్టి మినిమం ఒక ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అంత మాత్రమే పడుతుంది వాళ్ళకి. ఒక వస్తువు మీద మనం ఇంతకు ముందు పన్నెండు వేలు ఇరవై వేలు జిఎస్టీనే కట్టాల్సి వస్తూ ఉండేది. ఇప్పుడు ఒక నాలుగు వేలు ఐదు వేలకి తగ్గించబడింది. కాబట్టి మనము.